Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
సర్వలోక జగద్రక్షకుడైన Jesus ప్రభువుల వారి పేరిట నా తోటి దేవుని తోటలో జతపని వారైనటువంటి దైవ సేవకులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ క్రిస్మస్ పండుగ పర్వదినాల్లో, క్రొత్త సంవత్సరపు శుభదినాల్లో మనం ఉన్నాం కనుక నూతన సంవత్సరపు నూతన ఆశీర్వాదాలు, మనం జరిగించుకున్న క్రిస్మస్ పండుగ ఆనందము సమాధానము ప్రతి పాస్టర్ గారి కుటుంబానికి సమృద్ధిగా ప్రభువారు ఇచ్చునుగాక. ఆమేన్. నాకు తెలిసినంతలో ఎవరు ఊహించని రీతిలో ప్రస్తుత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అనగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఒక అద్భుతమైనటువంటి పని చేశారండి. పోయిన నవంబర్ మాసం మొదలుకొని ఈ డిసెంబర్ మాసం వరకు సుమారుగా పన్నెండు నెలల గౌరవ వేతనం అన్నది ఒకేసారి ఒక్కొక్క పాస్టర్ గారికి అరవై వేల రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేయటం అన్నది చాలా చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఈ అంశంలో ముందుగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి విషయాల్లో మరి యాక్టివ్గా ఉంటున్నటువంటి యువ నాయకుడిగా ఉన్నటువంటి మరి చంద్రబాబు గారి కుమారుడైన నారా లోకేష్ గారికి కూడా నేను thanks చెప్తున్నానండి. అయితే అదే సమయంలో మన క్రైస్తవ సమాజానికి మేలుకరంగా ఉండడానికి ఇంకా చిన్న చిన్న నాయకులు లాంటి వారు కూడా ఈ విషయాల్లో కాస్తంత కష్టపడి ప్రయాసపడి సేవకులకు ఈ లబ్ధి చేకూరేలాగున ప్రయత్నం చేసినటువంటి వారిలో మరొకరు మరి రాష్ట్ర ప్రభుత్వంలో మన క్రైస్తవ మైనారిటీస్కి సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షులైనటువంటి స్వామిదాస్ గారు, వారి కృషి కూడా అభినందనీయం. వారికి కూడా నేను thanks తెలియజేస్తున్నాను.
అట్ the same time మరి క్రిస్టియన్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీస్లో, సెక్రటేరియట్లో, సచివాలయంలో, మెయిన్ సచివాలయంలో, ముఖ్యమంత్రి కార్యాలయంలో మైనార్టీ సెల్కు సంబంధించి ఈ యొక్క పాస్టర్స్ హానరేరియం విషయంలో వర్క్ కొన్ని సంవత్సరాలుగా జగన్ గారి ప్రభుత్వం నుండి కూడా చూస్తున్నటువంటి మా మిత్రులు సురేష్ గారు చాలా మంచివారు. ఆయన కృషి కూడా అభినందనీయమండి. ఎప్పటికప్పుడు మనకి సమాచారం చెప్తూ ఆయన కూడా ఆయన వంతు కృషి చేసి మన పాస్టర్లకు ఈ వేతనం అందడానికి ఒకేసారి అరవై వేల రూపాయలు అందడంలో ఆయన వంతు ఆయన కృషి చేశారు. కొంతమంది సేవకులు జిల్లా కేంద్రానికి వెళ్ళలేని టైంలో వారికి ఫోన్ చేస్తే టైం అయిపోయిందని ఆయన వారి నంబర్స్ తీసుకొని, అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని తాడేపల్లికి వెళ్లకుండానే కొంతమందికి ఆయన అక్కడ ఉండి సహాయం చేశారు నేను ఫోన్ చేసినప్పుడు. నిజంగా వారిని, వారి కుటుంబాన్ని ప్రభు దీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇంకా నాకు తెలియనటువంటి నాయకులు కూడా కొంతమంది ఇందులో కృషి చేసి ఉంటారు. వారికి కూడా నేను పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, thanks తెలియజేసుకుంటున్నాను. బహుశా మీరు అనుకోవచ్చు, జాన్ బాబు గారు ఏదో టీడీపీ తరఫున వకల్తా పుచ్చుకున్నట్లుగా, లేదా ఏదో ఆ పార్టీ తరఫున పాస్టర్ గారు పనిచేస్తున్నారేమో అన్న సందేహం ఎవరికి అక్కర్లేదండి. నా వ్యక్తిగతం, పార్టీ అన్నది నా వ్యక్తిగతం. క్రైస్తవుల పక్షంగా, అదే సమయంలో పాస్టర్స్ పక్షంగా మాత్రమే నేను గళం విప్పుతాను. వారి కొరకు ఏ పార్టీ ఉన్నా వారికి రెస్పెక్ట్ ఇస్తూ వారి దగ్గర నుంచి రావాల్సినటువంటి మేలు, వారి దగ్గర నుంచి రావాల్సినటువంటి ఫలితాన్ని రాబట్టే ప్రయత్నంలో నేను ప్రతి ఒక్క పార్టీకి గౌరవిస్తాను, ప్రతి ఒక్క నాయను నాయకునికి గౌరవిస్తాను. వారి నుంచి క్రైస్తవ సమాజానికి కావలసిన దాన్ని రాబట్టే విషయంలో నా వంతు కృషి నేను చేస్తున్నాను అన్నది గుర్తించండి. తెలుగుదేశానికి డప్పు కొడుతున్నారు జాన్ బాబు గారు అంటూ లాస్ట్ వీడియోలో ఎవరో కామెంట్ రాసినట్టుగా గుర్తొస్తుంది. అలా పిచ్చి పిచ్చి కామెంట్లు క్రైస్తవులే చేయడం చాలా దుఃఖకరం. ఇకపోతే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తింపు పొందిన పాస్టర్లు ఎంతమంది అన్నటువంటి చిన్న సమాచారం ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్క పాస్టర్ గారు ఈ వీడియో చూసి తీరండి. గౌరవ వేతనం సుమారుగా ఇప్పుడు ప్రభుత్వం లెక్కల్లో ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లు రికార్డెడ్గా వారి సమాచారం ప్రభుత్వం దగ్గర ఉంది.
అంటే ప్రభుత్వం వీరిని గుర్తించింది అని అర్థం. ఇందులో కటిక పేద స్థితిలో సేవ చేసేవాళ్ళు ఉండొచ్చు, మధ్యస్థంగా మధ్యతరగతికి చెందిన సేవకులు ఉండొచ్చు, ఇంకా బాగా హయ్యర్ అథారిటీ కలిగి బాగా డబ్బులు కలిగిన చర్చీలు కూడా లేక పాస్టర్లు కూడా అయి ఉండొచ్చు. అయితే గౌరవ వేతనం అన్నది ప్రభుత్వం మనకు తెలియజేసినటువంటి విధానం ఏంటి? పాస్టర్ పేదవాడు కనుక ఇస్తున్నాం అన్నది కాదండి. ఇది నోట్ చేయండి. ఆ సంస్థకు సంబంధించి లేదా ఆ చర్చికి సంబంధించి గౌరవ వేతనం ఇస్తున్నారు. దీన్ని గౌరవ వేతనం అంటున్నారు. Not a salary, it's a honorarium. ఇది అందరూ గుర్తుంచుకోండి. గౌరవ వేతనం అన్నది రాష్ట్రపతికి ఇచ్చినా కూడా గౌరవ వేతనం అంటారు, శాలరీ అనరు. ఈ విషయంలో క్రైస్తవుల్లో కొందరు ఎలా దీన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారంటే, ఆ పాస్టర్ గారు దేవుని మీద ఆధారపడటం పాస్టర్లకు నేర్పించాలి, ఇలా డబ్బు ఆశను కల్పిస్తే ఆ ఆ పార్టీల వైపు చూస్తే ఎట్లాగా, లేకపోతే డబ్బుల వైపు చూస్తే ఎట్లాగా అంటూ కొంతమంది కామెంట్ రాస్తున్నారండి. నేను చెప్పేది ఏంటంటే, విశ్వాసం వదిలేయండి, ప్రభుత్వాలు డబ్బులు ఇస్తున్నాయి వాటి వైపే చూడండి అని నేను చెప్పట్లా. కానీ ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకొని సంఘాలను గుర్తించి క్రైస్తవ లీడర్లు మంచి సేవ చేస్తున్నారు గనక బలపరచడానికి, ఆ చర్చిని బలపరచడానికి వారు త్యాగపూరితమైనటువంటి మంచి విధానాన్ని ప్రభుత్వం గుర్తించి గత ప్రభుత్వంలోనే జగన్ గారు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు, ప్రారంభం చేశారు, మీ అందరికీ తెలిసిందే. అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చాక కూడా దాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇదేదో దేవుని మీదకి దేవునికి దూరం చేయడం, పాస్టర్లని హానరేరియం తీసుకునేటువంటి పాస్టర్ గారు సరైన పాస్టర్ గారే కాదు అనుకోవటం తప్పు. నిజానికి నెలకి వేలాది రూపాయలు దశమ భాగాలు వచ్చే పాస్టర్లు ఉన్నారు. వేలాది ఏంటండి, లక్షల్లో వచ్చేవారు లేరా? అసలు లక్షలు ఏంటండి, నెలకి కోటి రూపాయలు చూసే పాస్టర్ గారు లేరా? గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. అదే పరిస్థితుల్లో నెలకి పదివేలు కూడా రానటువంటి పాస్టర్ గారు లేరా? మరి ఆ కోట్లు వచ్చేటువంటి పాస్టర్లు పేద పాస్టర్లకు సహాయం చేయొచ్చు కదా. ఆ దిశగా ఎప్పుడైనా వాళ్ళు ఆలోచిస్తున్నారా? కామెంట్ రాసేవారైనా ఆలోచిస్తున్నారా? చూడండి. అట్లాగే సంఘాల్లో, చర్చిల్లో ఎవరు పెద్ద పాస్టర్ గారు అయితే, ఎవరు గొప్పగా కనపడితే వారి దగ్గరికి వెళుతూ వారికి ఎక్కువ దశంభాగాలు ఇస్తూ, వారికి కానుకలు ఇస్తూ, వారి చర్చిలు కట్టుకోవడానికి, వాళ్ళు ఇల్లు కొనుక్కోవడానికి, వాళ్ళు స్థలాలు కొనుక్కోవడానికి ఉచితంగా స్థలాలు ఇస్తూ పెద్ద సేవకులను ఇంకా పెద్దవాళ్ళని చేసేస్తున్నారే తప్ప పేద సేవకులను పట్టించుకొని కన్నీరు గార్చి ఎండలో ఎండుతూ సైకిల్ మీద తిరుగుతూ ఏదో చిన్న చిన్న వాహనాల మీద తిరుగుతున్నటువంటి వీరిని గుర్తించి, వీరి కష్టాన్ని గుర్తించి ఎవరండి సహాయపడుతుంది?
నిజాయితీగా ఆలోచించండి. కనుక నేనేం చేస్తున్నానంటే ప్రభుత్వం ఇస్తుంది కనుక తీసుకోండి అని ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నాను. అది తప్పు కూడా కాదు, అక్రమంగా ఏం తీసుకోవట్లేదు, అన్యాయంగా ఏం అడుక్కోవట్లేదు, అన్యాయంగా పొందట్లేదు. ఈ పాయింట్స్ మీరు గుర్తుంచుకోవాలి కామెంట్ రాసేటువంటి మనవాళ్ళు. ఇకపోతే కోర్టు దృష్టిలో కూడా హానరేరియం గురించి కోర్టు వారు కూడా ఒక విషయాన్ని ధృవీకరించారు. మీకు తెలుసో లేదో, చాలామందికి తెలియదేమో అనుకుంటున్నాను నేను. గౌరవ వేతనం అసలు ఎందుకు ఇవ్వాలి, ఆపేయమని క్రైస్తవ వ్యతిరేక శక్తులు కోర్టుకు వెళ్ళినాయి. కోర్టు వారు దీన్ని ఎట్లా డిక్లేర్ చేశారంటే తర్వాత కాలంలో ఇది ఒక సంక్షేమ పథకం కింద కోర్టులు చూస్తున్నాయి కనుక ఇదేదో ఒక మతానికి ఇస్తున్నాయి కాదు, ఒక చర్చికి ఇస్తుంది కాదు, లేకపోతే ఒక పాస్టర్కి ఇస్తున్నది అన్నట్లుగా మేము భావించట్లేదు, సంక్షేమ ఫలాలుగానే మేము గుర్తించాం అంటూ కోర్టులు తీర్పునిచ్చినాయి. ఈ సంగతి చాలామందికి తెలియదు. అందుకని వాళ్ళు ఇక నోరు మూసుకొని కూర్చున్నారు గౌరవవేతన విషయంలో. హిందూ మతోన్మాద శక్తులు అందరు కాదండి, కొందరు. అర్థమైందా? ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. సరే, అయితే ఈసారి గౌరవవేతనం సుమారుగా సంవత్సరానికి ఇచ్చారండి, ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. అయితే ఒక రెండు వందల డెబ్బై తొమ్మిది మంది పెండింగ్లో పడింది. అయితే బహుశా రీజన్ ఏంటండి, ఎందుకు వీళ్ళకి ఆగినాయి అని మనం ఆలోచన చేస్తే సరిగా అప్డేట్ చేసుకోకపోవటమే మెయిన్ కారణం కావచ్చు. ఒకటి ఏంటండి, బ్యాంకు సమస్య ఏదైనా ఉండుండొచ్చు, దానికి సంబంధించి ఐఎఫ్ఎస్సి కోడ్ ఏదైనా తప్పుగా ఉండుండొచ్చు, లేదా ఆధార్ బ్యాంక్ లింకు సరిగా లేకపోయి ఉండొచ్చు. రీసెంట్గా అప్డేట్ చేసుకోండి అని చెప్తే మీరు చేసుకొని ఉండకపోవచ్చు. ఇలాంటి కారణాలతో ఒక రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి అందలేదండి. అయితే మళ్ళా ఎవరైనా ఆ డీటెయిల్స్ మళ్ళీ మాకు రాలేదండి అని వారి డీటెయిల్స్ క్లియర్గా మరి మరలా తిరిగి మాకు పంపించినట్లయితే, ఒకవైపు స్వామిదాస్ గారు ఈ పని చేస్తున్నారండి, వారికి మరొకసారి thanks. నేను ఇప్పుడే ఆయనతో ఫోన్లో మాట్లాడాను. మిగిలిన వారికి కూడా ఖచ్చితంగా మనం వేద్దాం పాస్టర్ గారు, ఖచ్చితమైనటువంటి సమాచారం వాళ్ళు మనకు పంపిస్తే అని చెప్పారు ఆయన. అట్లాగే నాకు కానీ లేదా స్వామిదాస్ గారికి కానీ మీరు పంపించగలిగితే మెయిన్ సచివాలయానికే, అక్కడ సురేష్ గారు ఉంటారని చెప్పాను కదా, ఆ వారికి పంపిస్తే, మెయిన్ డిపార్ట్మెంట్కి పంపిస్తే, మెయిన్ ఆఫీస్కి పంపిస్తే వారు దాన్ని క్లియర్ చేసేసి ఆ వాళ్ళకి రావాల్సిన అమౌంట్ మళ్ళీ వేస్తున్నారు మిగిలిన వారికి కూడా. ఇది గుర్తించండి. ఇకపోతే ఇక్కడ మరొక మాట చెప్పాల్సింది ఏంటంటే, ఈ రాని వాళ్ళు కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ పేరు జిల్లా లిస్టులో ఉందా లేదో చెక్ చేయించుకోండి, మీ బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా సరిచూసుకోండి, ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయేమో అని సరిచేసుకొని వాటిని క్లియర్ చేసుకొని మీకు అందకపోతే మీ సమాచారాన్ని మరి పంపిస్తే మా వంతు ప్రయత్నం లేక నా వంతు ప్రయత్నం నేను మీకు సహాయపడటానికి సిద్ధంగా ఉన్నాను. ఇది ఒక విషయం.
ఇకపోతే ఇక్కడ మరొకసారి మరి గౌరవనీయులు సీఎం గారిని ప్రేమతో మేము వారికి అప్పీల్ చేస్తుంది ఏంటంటే, క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షునిగా ఏపీ స్టేట్లో ఇంచుమించుగా ముప్పై వేల మంది పాస్టర్లు ఉన్నారు. సరే, ఫస్ట్ టైంలో జగన్ గారు అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఇది సరైందో కాదో, ఎందుకు వచ్చిందిలే, ఒకవైపు మతోన్మాదులు కొన్ని కొన్ని సర్క్యులేట్ చేసి వాట్సాప్లో వీళ్ళ సమాచారం సేకరిస్తారు, తర్వాత వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, చర్చిలు లేకుండా చేస్తారు, వీళ్ళు కుల కుల సర్టిఫికెట్లు బయటకు తీస్తారు అంటూ ఏదేదో బెదిరింపులకు పాల్పడి అలా అలా చేయటం ద్వారా చాలామంది అప్రోచ్ అవ్వలేదండి పోయిన ప్రభుత్వంలోనే, అంటే ఇది స్టార్ట్ అయిన టైంలో. అయితే తర్వాత కాలంలో ఇప్పుడు చాలామంది అయ్యా మరి కొత్తగా మరి మా పేర్లు జాయిన్ చేసుకుంటారా, ఆ పోర్టల్ ఏమన్నా మరి ఆ పోర్టల్ ఏదైనా ఓపెన్ అయిందా, మాకు కూడా ఇట్లా గౌరవ వేతనం కావాలి అనేటువంటి వారు రోజు రోజుకి పెరిగిపోతున్నారు సేవకులు. కాబట్టి ముఖ్యమంత్రి వారి దృష్టికి నేను తీసుకువెళ్తున్నటువంటి నా విన్నపం ఏంటంటే, మరొకసారి కొత్త వారిని కూడా మీరు యాడ్ చేస్తే బాగుంటుంది అని నేను సవినయంగా మరి చంద్రబాబు గారికి నేను విన్నవించుకుంటున్నానండి ఆంధ్రప్రదేశ్ పాస్టర్ల పక్షంగా. సో దాదాపుగా ముప్పై వేల మంది పైచిలుక పాస్టర్లు ఆంధ్రాలో ఉన్నారని ఒక అంచనా. అట్లాగే తెలంగాణలో కూడా ఇంచుమించుగా ఒక పదివేల మంది పాస్టర్లు, తొమ్మిది పదివేల మంది పాస్టర్లు ఉన్నారని ఒక అంచనా. సో తెలంగాణ ప్రభుత్వంలో కూడా మరి అక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి క్రైస్తవ సంస్థలకు అండదండగా ఉంటున్నారు, మంచిదే. క్రైస్తవుల మీద దాడులు జరిగితే ఊరుకునేదే లేదంటూ ఆయన ఈ మధ్య కామెంట్ చేశారు, చాలా సంతోషం. అయితే ఆయన కూడా పాస్టర్లను గుర్తించి లేక ఆ సంస్థలను చర్చిలను గుర్తించి గౌరవ వేతనం అన్నది తెలంగాణ స్టేట్లో కూడా ఇవ్వాలి అని వారికి కూడా మా విన్నపాన్ని తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈ వీడియోని వైరల్ చేయండి. ఇవి ప్రభుత్వం దృష్టికి వెళ్ళినప్పుడు ఓహో ప్రజలు ఇలాగా అడుగుతున్నారు, పాస్టర్లు ఇలాగా అనుకుంటున్నారు అనేటువంటి ఆలోచన వారు చేసి తెలంగాణలో కూడా క్రొత్త సంవత్సరం రాబోతున్నటువంటి దినాల్లో అక్కడ కూడా స్టార్ట్ కావాలి, స్టార్ట్ అవుతుంది అని నేను మరి అనుకుంటున్నాను, భావిస్తున్నాను. ఓకే, ఇకపోతే మన ఆంధ్రాలో మరి ఇంకా కొత్త పాస్టర్లను, అంటే నిజ నిజం చెప్పాలంటే ఆ పేదరికంలో ఉన్న పాస్టర్లు ఇంకా ఉన్నారు. ఒకవేళ హై పొజిషన్లో ఉన్న వాళ్ళు పక్కన పెట్టినా కనీసం ఇంకా ఒక పదివేల మంది ఇంచుమించుగా పేద స్థితిలో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు, నమ్మకంగా పనిచేస్తున్న వారు ఉన్నారు. రాష్ట్రం కొరకు, నాయకుల కొరకు, దేశం కొరకు కన్నీరు గార్చి ప్రార్థన చేసేటువంటి మంచి విత్తనాలు ప్రజల మధ్య సామరస్యతను, ప్రేమను ప్రకటించే సేవకులు ఉన్నారు. వాళ్ళను కూడా గుర్తించి వారికి సహాయం చేయటానికి మరి సీఎం గారు మరొకసారి ఆ పోర్టల్ ఓపెన్ చేసి క్రొత్త వారికి అవకాశం ఇవ్వాలని ఈ వీడియో ముఖంగా నేను కోరుకుంటా ఉన్నాను. Thank you అండి.
God bless you. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.